మెగా ప్రిన్స్ వరుణ్ తేజ్ సతీమణి లావణ్య త్రిపాఠి త్వరలోనే తల్లిదండ్రులు కాబోతున్న విషయం తెలిసిందే. ఈ విషయాన్ని మే నెలలో ప్రకటించినప్పటి నుంచి ఈ మెగా కోడలుపై అందరి దృష్టి పడింది. ఈ వినాయక చవితి సందర్భంగా లావణ్య షేర్ చేసిన ఓ ప్రత్యేకమైన ఫోటో అభిమానులను విశేషంగా ఆకట్టుకుంటుంది. లావణ్య తన సోషల్ మీడియాలో షేర్ చేసిన ఫోటోలో ఆమె తన భర్త వరుణ్ తేజ్తో కలిసి వినాయకుడి ముందు కూర్చొని ఉంది. ఈ ఫోటోలో వరుణ్ తేజ్ నేలపై కూర్చోగా గర్భవతి అయిన లావణ్య కుర్చీపై కూర్చొని రెండు చేతులతో దేవునికి నమస్కరిస్తుంది. కెమెరా వైపు చూస్తూ చిరునవ్వులు చిందిస్తున్న లావణ్య బేబీ బంప్ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. ఈ ఫోటోలు ప్రస్తుతం సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. వరుణ్ తేజ్ లావణ్యల ప్రేమ ప్రయాణం మిస్టర్ సినిమాతో మొదలైంది. ఆ సినిమాలో జంటగా నటించిన వీరిద్దరూ ఆ తర్వాత ప్రేమలో పడ్డారు. పెద్దల అంగీకారంతో 2023లో ఇటలీలో అంగరంగ వైభవంగా వివాహం చేసుకున్నారు. హైదరాబాద్లోనే రిసెప్షన్ జరుపుకున్నారు. పెళ్లి తర్వాత వెండితెరకు కొంత దూరంగా ఉన్న లావణ్య పులిమేక, మిస్ పర్ఫెక్ట్ వంటి వెబ్ సిరీస్లతో ఓటీటీలో సందడి చేస్తుంది. ఇటీవల సతీ లీలావతి సినిమాలో నటించింది. ఈ మూవీ విడుదలకు సిద్ధంగా ఉంది. ఈ ఫోటోలను చూసిన మెగా అభిమానులు లావణ్యకు శుభాకాంక్షలు తెలుపుతూ కామెంట్స్ వర్షం కురిపిస్తున్నారు. లావణ్య తల్లిగా ప్రమోషన్ పొందుతున్న ఈ శుభ సందర్భంగా మెగా ఫ్యామిలీలో సంతోషం మరింత పెంచుతుంది.